నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖమ్మం గుమ్మంలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఖమ్మంలో Congress, BRS, బీజేపీల మధ్య ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుంది. అయితే ఆ మూడు పార్టీలకు అస్సలు ఎన్నికల బరిలో లేని ఓ పార్టీకి చెందిన ఓట్లు కీలకంగా మారాయి. తెలంగాణలో ఎన్నికల బరిలో లేకున్నా తెలుగుదేశం పార్టీకి ఫుల్ డిమాండ్ ఏర్పడింది. పార్లమెంట్ ఎన్నికల వేళ ఖమ్మం రాజకీయాలు ప్రస్తుత TDP కార్యాలయం చుట్టే తిరుగుతున్నాయి. ప్రస్తుతం TDP ఓట్ బ్యాంక్ న్యూట్రల్గా ఉన్న నేపథ్యంలో ఆ ఓట్ బ్యాంకును తమ వైపుకు తిప్పుకునేందుకు అటు Congress, ఇటు BRS సర్వశక్తులొడ్డుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో Congress కు మద్దతు ప్రకటించిన ఖమ్మం TDP శ్రేణులు ఈసారి తాము ఎట్లుంటామో అనే దానిపైన స్పష్టత ఇవ్వలేదు. అయినా గత అసెంబ్లీ సమయంలో ఇచ్చిన మద్దతుతో సునాయాసంగా విజయం సాధించిన Congress నాయకులు మరోసారి ఆ మద్దతును కొనసాగించాలంటూ ఖమ్మంలోని ఎన్టీఆర్ భవన్ మెట్లు తొక్కారు. Congress తో పాటు BRS, బీజేపీ శ్రేణులు ఖమ్మం జిల్లా TDP కార్యాలయం చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. దీంతో ఖమ్మం గుమ్మంలో TDP ఏ పార్టీకి మద్దతిస్తుంది అనే విషయంలో అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఖమ్మం Congress అభ్యర్థిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు రఘురామిరెడ్డి పోటీ చేస్తుండగా BRS నుంచి sitting M P Nama Nageswararao, B J P నుంచి వినోద్ కుమార్ పోటీ చేస్తున్నారు. ఈ హోరాహోరీ పోరులో Congress కాస్త ముందంజలో కనిపిస్తుండగా BRS, బీజేపీలు చెమటోడుస్తున్నాయి. ఖమ్మంలో బలంగా ఉన్న సిపిఐ ఇప్పటికే Congress కు మద్దతిచ్చింది. దీంతో ఖమ్మంలో బలమైన ఓట్ బ్యాంక్ ఉన్న TDP ఓట్లు కూడా కీలకంగా మారాయి. ఈ నేపథ్యంలోనే రామసహాయం రఘురామరెడ్డితో కలిసి TDP కార్యాలయానికి వెళ్లిన పొంగులేటి మద్దతు ఇవ్వాలని కోరారు. ఇదే క్రమంలో BRS అభ్యర్థి నామా నాగేశ్వరరావు కూడా తెలుగుదేశం కార్యాలయంలో ఆత్మీయ సమావేశం నిర్వహించి చంద్రబాబుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేశారు. మాజీ TDP నేతగా స్థానిక పరిచయాలు ఉన్న నేపథ్యంలో వారి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖమ్మంలో నామా గెలుపు కష్టమైనప్పటికీ Congress కమ్మ సామాజిక వర్గాన్ని కాదని రెడ్డికి టికెట్ ఇవ్వడం BRS లో ఆశలు చిగురింపచేస్తుంది. ప్రస్తుతం ఇదే అంశం నామా నాగేశ్వరరావుకు కొంత కలిసొచ్చేలా కనిపిస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో TDP బలంగా ఉంది. అయినప్పటికీ మొన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు, ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలకు దూరంగా ఉంది. అయినప్పటికీ ఖమ్మం జిల్లాలో TDP ని అభిమానించే వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళంతా Congress కు ఓటేశారు. అయితే ఈసారి TDP మద్దతుదారులు ఓట్లు ఏ పార్టీకి అనేది రాజకీయ చర్చకు దారితీస్తుంది. రేవంత్ రెడ్డిని చూసి కొందరు Congress వైపు మొగ్గు చూపుతుంటే కమ్మ ఈక్వేషన్లో కొందరు నామా వైపు, ఏపీలో పొత్తుల నేపథ్యంలో తెలంగాణలోను బీజేపీకి మద్దతు ఇవ్వాలన్న ఆలోచనలో మరికొందరు కాషాయ పార్టీ వైపు చూస్తున్నారట. మొత్తంగా ఖమ్మంలో TDP ఓటింగ్ ఎఫెక్ట్ ఏ పార్టీపై ఉంటుందో జూన్ నాటి ఫలితాల్లో తేలిపోనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.